హలో బాయ్స్ అండ్ గర్ల్స్, మీ రాజు ఒంటరి పోరాటం. ఓపెన్ చెప్తే ఒంటరి పోరాటం. This is OYO room bed. ఏ అమ్మాయి గిట్లా లड़की గిట్లా ఏం లేదు, ఒక్కనే ఏసీ ఫ్యాను ఒక్కనే ఎంజాయ్ చేయాలరా. ఎంజాయ్ మీనింగ్ సంపాదిస్తాను, కష్టపడతాను, డబ్బు చేస్తున్నాం. ఇగో డబ్బు చూడండి, ఇదంతా డబ్బే. ఇగో ఇదంతా డబ్బే. ఒరే ఈ దొంగ సొమ్ము కాదు, లంజ సొమ్ము కాదు, కష్టపడ్డరా, కష్టపడి సంపాదించిన డబ్బు. అందుకే ఏ నా కొడుకును, సారీ డబ్బు కింద పడ్డది, ఏ నా కొడుకును దగ్గర రానియారు. అరే మోసం చేసిండ్రు లంజా కొడుకులు, ఒక్కొక్కడు ఘోరంగా మోసం చేసి ఆటలు కూడా చాలామంది మోసం చేసిండ్రు. అరే మీరు మోసం చేసినా కూడా మీరు మంచిగానే ఉండాలి, కానీ పగ మాత్రం తీర్చుకుంటారా? నిన్ను కానీ దాన్ని కానీ పగ మాత్రం తీర్చుకుంటారా? దాన్ని ఎట్టి పరిస్థితిలో వదిలే సవరలేదు. ఎందుకంటే నేను లాస్ అయ్యేటప్పుడు, అంటే నేను 100 మెట్లు ఎక్కినాక నేను ఒక గొప్ప స్థాయిలో పోయేటప్పుడు కింద పడేసిండు నాకు ఒకటేసారి అందరూ, ఇటు అబ్బాయి ఇటు అమ్మాయి. నేను తర్వాత పెద్ద పెద్ద ఇంటర్వ్యూలలో, పెద్ద పెద్ద ఛానళ్ళలో, వేదాంత మీడియాలలో, సుమన్ టీవీలలో పెద్ద ఛానల్లో ఇంటర్వ్యూ ఇస్తాను నేను. గట్టి ఇంటర్వ్యూ అమ్మ ఏపీ తెలంగాణ మొత్తం షేక్ కావాలి, ఇస్తా ఇస్తా, జస్ట్ టైం పడుతుంది. ఎందుకంటే ఇప్పుడు నేను ఫోకస్ దేని మీద, మనీ మీద ఫోకస్ చేస్తున్నా. Money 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 money. చాలా ఘోరంగా మోసం చేసిండ్రు. ఎట్లా అంటే జస్ట్ ఒక 2-3 నెలల ఒక మగ వ్యక్తికి జీవితం లేకుండా చేసిండు. చూద్దా, ఇగో డబ్బు ఉంటుంది పోతుంది, ఉండి ఇది ఎంత అంత ఎందుకు ఈ డబ్బు ఎడబెట్టుకోవాలి, ఇవన్నీ ఎవరి పెట్టాలి, ఎవరు తీసుకురావాలి, ఏ పోనీ తెచ్చుకోవాలి. ఈ ఓయో రూమ్లో ఈ నాకు ఎట్లా కోపం వస్తుందంటే, ఈ ఓయో బుక్ నెల మొత్తం అడ్వాన్స్, నెల మొత్తం 1,00,000 రూపాయలు ఇస్తా ఓయో రూమ్, లక్ష ఇచ్చి దీంట్లో ఏమైనా చేసుకోవచ్చు, మన ఇష్టం. సుప్రీం కూడా ఆర్డర్ ఇచ్చింది రా భయ్, గవర్నమెంట్ ఇదంతా చేసుకోవచ్చు. ఎంత మా అంటే 1500 2000 ఉంటుంది ఫర్ డే 24 అవర్స్కు. ఏ సంపాదిస్తానా, కానీ డబ్బు ముఖ్యం కాదు, మనిషి ముఖ్యం. మనిషి, ఆ మనిషి మోసం చేసినాక ఎట్లుంటుందంటే జీవితము. అరే మీకు అర్థమైతే లేదు, నేను చెప్తా. 74 రూపాయలు, 2074, 74. ఇగో ఇగో చూడురా చూడురా చూడే చూడే, డబ్బు చూడే, డబ్బు చూడండి రా, డబ్బు చూడండి రా. 74, ఇవి 500 లోట్లు. ఏం లోట్లు? 500 లోట్లు ఇవి. మీ అమ్మ మజనే వేర్రా బ్యాంచెస్. డబ్బు ఉంటే, డబ్బు ఉంటే కాదు, డబ్బు లేకున్నా మనిషి బతకొచ్చు. డబ్బు అహంకారం రాకూడదు మనిషికి, గుర్తుపెట్టుకుని నా ప్రాణ స్నేహితులారా. ఇప్పుడు నాకు ఉన్నది, నన్ను దాదాపు ఘోరంగా ముంచిళ్ళు. జస్ట్ కొన్ని కొన్ని నెలలలో, ఎన్ని నెలలు, ఒక సంవత్సరం కూడా కాదు, ఓ 2 నెలలు 3 నెలల నన్ను కింద మీద పడి తొక్కేసిర్రు బాయ్. 101 మెట్టు 100 మెట్లు ఎక్కంటారు కదా, రాజ్యాంగం రాసి పెట్టి ఉంటుంది, 100 మెట్లు ఎక్కాలంటారు కదా ముచ్చట. 101 మెట్టు ఎక్కపోయే టైంకు తొక్కి పునాది అంటారు కదా, పునాది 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 కిందికి తొక్కిల్లు బాయ్. ఇంకా నన్ను అయినా మనం చూడదు, ఎందుకంటే ఈ గుండె వాడు శివుడిచ్చిండు, శివుడిచ్చిండు గుండె, గుండె ధైర్యం ఉన్నది, నా అమ్మ ధైర్యం ఉన్నది. మనకేం కావాలరా? నీ అమ్మతోని మాట్లాడు 24 అవర్స్ టైం దొరికినప్పుడు అలా. నీ అయ్యతోని మాట్లాడు, కష్టం విలువ ఏం తెలుస్తుంది, సంపాదిస్తావు, గొప్ప చదివిపోతావు. అమ్మాయి ఈ జనరేషన్లో అంత ప్రిఫరెన్స్ నీ అమ్మాయికి ఇవ్వద్దు, నీ లవర్కు, ఓకేనా? ఇవాళ రేపు మన భార్యలే వెన్నుపోటు పొడిచి చచ్చి సంపుతారు మనలా. ఎడికో తీసుకుపోయి సంపుతారు, అమెరికా, ఫారెను, ముంబై, కలకత్తా, గిల్కత్తా, పాకిస్తాన్, గికిస్తాన్ ఎత్తుకో చంపుతారు. నీ లవర్ కూడా నీకు ఆ మందు ఈ మందు ఏ మందు పెట్టి చంపుతుంది. నీ అమ్మ చంపుతుందా రా? ఇక్కడ కొట్టుకో నీ అమ్మ. నీ గుద్దల దమ్ము ఉంటే నీ పెళ్ళం పేరు లవర్ పేరు కాదు ఇక్కడ కొట్టుకునేది, ఈ గుండె మీద పేర్లు కొట్టుకునేది. ఎట్లా గిడ కొట్టుకో నీ అమ్మ బొమ్మ, నీ అయ్య బొమ్మ కొట్టుకోరా, నీ అవ్వ నీ తండ్రి బొమ్మ కొట్టుకో. బ్యాంక్ నీ ఇంత డబ్బు కావాలంటే దాని 2000 అయితే 3000 అయితే 5000 అయితే 10,000 అయితే నేను ఇస్తా డబ్బు, నేను ఇస్తారా? రాజు ఒంటరి పోరాటం ఛానల్ కామెంట్ చేయండి, మెసేజ్ చేయండి, నేను ఇస్తా డబ్బు కావాలంటే. ఇగో 74 ఈ లెక్క పెడదాం. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11. ఎక్కువనే పోతున్నాయి, ఎక్కువనే పోతాను. 11, 12, 13, 14, 15, 16, 17, 18, 19, 20, 21, 22, 23, 24, 24, 25, 26, 27, 28, 29, 30, 31, 32, 33, 34, 35, 36. అని అవ్వ ఉన్నాయిరా, ఉన్నాయి. అయ్యో సారీ సారీ, డబ్బు లక్షింతల కింద పడ్డది, సారీ. పడుతుంది డబ్బు, అహంకారం బలిపెక్కితే డబ్బు కింద పడుతుంది. అదే డబ్బు అహంకారం బలిపెక్కింది అనుకో డబ్బులు కింద పడతారు, అహంకారం ఎక్కపోతే కింద పడాయి. ఇట్లా ఇట్లా మొక్కుతాం. అహంకారం నాకు ఇంకా రాలే, రాదు కూటరా. ఎందుకంటే నేను డబ్బు సంపాదించినా పోగొట్టుకున్నా, సంపాదించినా పోగొట్టుకున్నా, ఇప్పుడు మళ్ళీ సంపాదిస్తున్నా. అది కాదు ముఖ్యం. ఎవరికి కావాలో మన తోడుకుండాలి ఒకళ్ళు. ఎవరు ఫ్రెండ్ కాడా? ఎవడైనా దొంగ నా కొడుకులే, దొంగ నా కొడుకులు, దొంగ నా అమ్మాయిలు. కొందరు మంచి ఫ్రెండ్స్ ఉంటారు, మంచి దోస్తానం ఉంటారు, మంచి అబ్బాయిలు ఉంటారు, మంచి అమ్మాయిలు ఉంటారు, కొందరు దేవత అమ్మాయిలు ఉంటారు. కానీ నిన్ను నువ్వు మాత్రమే నమ్ముకో. నేనేమంటానంటే ప్రజలారా, మోసపోయినావు అనుకో, మంచి జిమ్ము చేయరా, మంచి విజయ్ దేవరకొండలో లెక్క పర్సనాలిటీ ఉండాలి. ఈ అవ్వ నీ వెనక ప్యాకెట్ పర్సు వాడద్దు. నీ బ్యాంక్ బ్యాలెన్స్ ఎంత ఉండాలంటే విపరీతంగా ఉండాలి. నీ అమ్మాయి మోసం చేసిందా ఏడువు, ఇగో ఈ గుండెని కోసుకో, కుట్లేసుకో, మళ్ళా కోసుకో, మళ్ళా తలకాయ పగలగొట్టుకో, కుట్లేసుకో, గజని లెక్క సైకోకా. కానీ నువ్వు బ్రతికే ఉండాలి. నిన్ను మోసం చేసిన అమ్మాయి నిన్ను చూసి ఏడవద్దు, నిన్ను చూసి బాధపడొద్దు, దాన్ని అట్లనే ఉంచాలి. పెళ్లి చేసుకుంటుందా? చేసుకొని దాన్ని మర్చిపోకూడదు రే, దాన్ని మర్చిపోకూడదు. నీ తల్లిని చూసి కుళ్ళుకొని కుళ్ళుకొని, నీ భార్యను చూసి కుళ్ళుకొని సావాలి. ఎట్లా అంటే వాడినా మిస్ అయింది, వాడినా వదిలేసుకున్నది, కానీ నువ్వు మళ్ళీ వదిలొద్దురు, దాన్ని పగ తీర్చుకోవాలి. దాని పెళ్ళి అవుతుంది కదా, దాని పెళ్ళి అవుతుంది కదా. నువ్వు ఏం చేయాలంటే తాగేటప్పుడు నువ్వు సంపాదిస్తున్నావు, డబ్బు ఉంటుంది, డబ్బుతోనే అన్ని ఈ జనరేషన్లో. డబ్బు లేకపోతే ఏం లేదు. డబ్బు లేకపోతే ఓయో రూమ్కు పిల్లని తెచ్చుకొని కూడా మనం ఇది చేయలేం. అర్థమైందా? కాళ్ళు మొక్కుతావా? ఓయో మేనేజర్ మొక్కలేవుగా, ఎవడు ఇయ్యడుగా నీకు రూము? ఎందుకు ఇస్తాడు డబ్బులు లేదు నీకు? 1500 ఓయో, ఆయన కమిషన్ ఇవ్వాలి, తాగిపియాలి, తినిపియాలి, అమ్మాయిని తెచ్చుకుంటే అది ఇది 100 ఉంటాయి రూల్స్ ఇక్కడ. ఆధార్ కార్డు, గీధార్ కార్డు, ఐసా పైసా. బిడ్డను అసలు వదలొద్దు, గుర్తుపెట్టుకోండి. బాగా సంపాదించండి, బాగుపడండి. ఈ డబ్బు ఈ 2 లక్షలు, 2,50,000 ఏమో ఉంటుంది, 2 లక్షలు, 2 లక్షల దాకా ఉంటుందిరా. ఇది మాత్రం నాకు కాదు, దీంట్లో సగం నా పేద ప్రజలకు అన్నదానము, ఆపతున్నలకు సాయం ఖచ్చితంగా చేస్తా. జై హింద్, ఓం నమః శివాయ.